ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. పుట్టిన కుటుంబ నేపథ్యం, మూడు తరాల రాజకీయ ప్రస్థానం, మెట్టినింటి వారి నేపథ్యం, మూడు తరాల వైద్య సేవల ప్రస్థానం కలకలిపి ప్రజాసేవే మహద్భాగ్యం, వైద్యో నారాయణ అన్న ప్రపంచ వ్యాప్తంగా ప్రసిద్ధిగాంచిన ఈ నానుడి రెండు ప్రచార సత్యాలు దేశ విదేశీయ రాజకీయాలకు మతాలకు అతీతంగా జరుగుతున్న పరిణామాలు. ఈ నేపథ్యంలో ఈ రెండు కుటుంబాలకు చెందిన డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి అనుకోని కారణాల వల్ల ప్రకాశవంతమైన ప్రకాశం జిల్లాలో దర్శనాపురిగా ప్రఖ్యాతిగాంచిన దర్శి నియోజకవర్గం కూటమి అభ్యర్థిగా స్వల్పకాలంలోనే బరిలోకి దిగి ప్రజాసేవతో పాటు వైద్యం ప్రధాన ధ్యేయంగా సాగిన వారి ప్రచార కార్యక్రమంలో భాగంగా ఓ గృహిణికి ఆపరేషన్ చేయాలన్న పరిస్థితుల్లో ప్రచార కార్యక్రమం ఆపివేసి అప్పటికప్పుడే ఆ బాధితురాలికి ఫ్రీ డెలివరీ ఆపరేషన్ చేసిన నేపథ్యంలో భాగంగా అప్పటి ప్రత్యర్థి అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి చేసిన రాజకీయ వాగ్దాటి మాటలు విదితమే.
ఇప్పుడు మామూలుగా మనం ఇక్కడ జర్నీ చేసేప్పుడు ఏమైనా యాక్సిడెంట్ జరిగిందనుకోండి, అప్పుడు డాక్టర్ అందుబాటులో ఉంటే ఎమ్మటే కేర్ తీసుకొని ప్రైమరీ ఫస్ట్ ఎయిడ్ చేసి హాస్పిటల్కి పంపిస్తూ ఉంటాం.
ఓకే.
దర్శి ప్రాంతం సుమారుగా 25 సంవత్సరాల నుంచి చాలామంది సీనియర్ డాక్టర్లు ఉన్నారు ఇక్కడ.
హ్మ్.
ఇదే ప్రాంతంలో ఉండేసి అందరికి అందుబాటులో ఉండి ఎప్పుడు డాక్టర్లు పిలిస్తే అప్పుడు వస్తున్నారు. ఒక చిన్న హాస్పిటల్లో అక్కడ అనస్థిస్ట్ ఉన్నాడో లేదో తెలియని ప్రాంతంలో హాస్పిటల్లో ముందే ప్లాన్ చేసుకొని వాళ్ళు డెలివరీ ప్లాన్ చేశారు.
హ్మ్. ఆ! ఆ! ఆ!
ఆ రోజు నామినేషన్ ప్రోగ్రాం ఉంది.
ఆ!
ఇంకా అంతకన్నా సీనియర్లు చాలా మంది డాక్టర్లు ఉన్నారుగా. ఇప్పుడు లక్ష్మీ గారు రాకముందు కూడా అందరు ఏ హాస్పిటల్కి పోయేవాళ్ళు? ఇక్కడ సుమారుగా 8-9 పెద్ద పెద్ద హాస్పిటల్స్ ఉన్నాయి, అన్ని హాస్పిటల్కి పోయేవాళ్ళు కదా. ఇప్పుడు ఏ లక్ష్మీ గారినే పిలవాల్సిన అవసరం ఏముంది? ఇంకా చాలా మంది డాక్టర్లు ఉన్నారు, చాలా మంది సీనియర్లు ఉన్నారు, ఇక్కడ అందుబాటులో ఉన్నారు.
హ్మ్. హ్మ్.
లేని అవసరమైతే గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి డెలివరీ చేసేవాళ్ళు ఉన్నారు, అదే హాస్పిటల్కి వచ్చి డెలివరీ చేసేవాళ్ళు ఉన్నారు. లక్ష్మీరావు గారు రాకముందు ఈ ప్రాంతాలు డెలివరీ జరగలేదా? ఏమైనా ఎమర్జెన్సీలో వస్తే చేయట్లేదా? ఇక్కడ అందరు డాక్టర్లు అందరూ కోఆర్డినేషన్ బాగానే ఉంది బాబు. ఏ చిన్న సమస్య వచ్చినా ఒక బిడ్డని ప్రాణాలు కాపాడుకోవడం కోసం ప్రతి ఒక్కరూ ఎఫర్ట్ చేసి కష్టపడతారు. నిజంగా ఎమర్జెన్సీ అయితే రావచ్చు, సేవ్ చేయొచ్చు. కానీ ఇది క్లియర్గా అదే రోజు నామినేషన్ రోజు కావాలని ఆ వార్డులో ప్లాన్ చేసి అక్కడ తెప్పించి క్లియర్గా
అంటే బిడ్డ ప్రసవాన్ని కూడా రాజకీయంగా వాడుకుంటున్నారంటారా?
వాళ్ళు నాకు అన్న చెప్పి వాళ్ళు సోషల్ మీడియాలో కానీ చంద్రబాబు నాయుడికి మెయిన్గా వాళ్ళకి వెన్నతో పట్టిన విద్య, పబ్లిసిటీ చేయటం, ఏ విధంగా ట్రెండింగ్ చేయటం, వాళ్ళు పబ్లిసిటీ చేసుకుని ట్రెండింగ్ విద్య అనమాట.
అందుకు డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ఎలాంటి కౌంటర్ ఇవ్వకపోయినప్పటికీ తాను ఎన్నికల ప్రచార కార్యక్రమంలో ఇచ్చిన ప్రధాన హామీ ఈ నియోజకవర్గంలో తన వైద్య సేవలతో అందరికీ అందుబాటులో ఉంటానన్న హామీ మేరకు ఈ నెల 30వ తేదీ ఆదివారం నాడు నియోజకవర్గ కేంద్రమైన దర్శిపట్నంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల ఆవరణలో మునుపెన్నడూ జరగని రీతిలో మహా mega medical camp doctor Gottipati Lakshmi, ఆమె భర్త డాక్టర్ కడియాల లలిత్ సాగర్ దంపతుల ఆధ్వర్యంలో 21 మంది స్పెషలిస్ట్ డాక్టర్ల పర్యవేక్షణలో నియోజకవర్గ స్థాయిలోని సంబంధిత బాధితులకు ఉచితంగా అన్ని రకాల పరీక్షలతో పాటు మందుల పంపిణీ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ మేరకు పార్టీలకు అతీతంగా నరసరావుపేట కడియాల హాస్పిటల్ వారి సౌజన్యంతో సంబంధిత డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, ఆమె భర్త డాక్టర్ కడియాల లలిత్ సాగర్ దంపతుల సంరక్షణలో జరుగు ఈ మహా మెగా మెడికల్ క్యాంపు స్థానిక సర్వ రాజకీయ విశ్లేషకులు సైతం హర్షం వ్యక్తం చేస్తున్నారు.